Coffee.
ఆ, నాకు మాత్రమే కాఫీ తీసుకురా, శృతికి హార్లిక్స్. హలో, కిచెన్ పైన కాదు కిందుంది, త్వరగా తీసుకురా, Quick.
Sorry sorry, okay okay. ఇల్లరికం అంటే ఎంత అరాచకంగా ఉండదు అనుకోలేదు. హార్లిక్స్
అక్కడ పెట్టు.
పెళ్ళిలో చూడలేదు కానీ ఫిగర్ బాగానే ఉంది. ఏం బతుకురా అనేది, పెళ్ళాం అందాన్ని కూడా పక్కింటోళ్ళ దొంగలా చూడాల్సి వస్తుంది.
That's it for today. Hmm.
Shruti, morning morning ఇంత కష్టపడడం అవసరమా?
మరి మిస్ ఇండియా టైటిల్ ఊరికే ఇచ్చేస్తారా?
నాకు మిస్సెస్ అయిన తర్వాత కూడా నీకు మిస్ ఇండియా టైటిల్ అంత అవసరమా?
ఏంటి?
అబే అదేం లేదు, ఈ ఎగట్టాలు గిందరాలు కాకుండా యోగా చేస్తే నీ ఫిగర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా అని.
I know, కానీ మంచి యోగా టీచర్ కోసం చూస్తున్నా.
నేనున్నాను కదా, ఎవరెందుకు?
నువ్వు, నీకు యోగా వచ్చా?
మామూలుగా కాదు, బీభత్సంగా వచ్చు.
ఆహా, అయితే నేర్పించు.
Why not?
Impressive.
Come on.
Mummy,
ఏమైంది బేబీ?
యోగా నేర్పిస్తానని నా నడుం ఇరుక్కొట్టాడు మమ్మీ.
నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు.
నిన్ను మిస్ ఇండియా అవ్వకుండా అవిటి దాన్ని చేసి తన గుప్పెట్లో పెట్టుకోవాలనే వాడి ప్లాన్. అందుకే according to my rules book class sixty nine, మగాళ్ల మాటలు మనం అస్సలు వినకూడదు. మన మాటలే వాళ్ళు చచ్చినట్టు వినాలి. మనం పెడితే తినాలి, తిడితే పడాలి.
ఓకే మమ్మీ, లైఫ్ లో వీడి మాటలు ఫోన్ లో కూడా విన్ను. I never repeat this mistake again. I never listen to.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.